హలో అండి. రీసెంట్‌గా నేను పట్టిసీమ యోగాంధ్ర ఈవెంట్‌కి అయితే వెళ్ళాను కదా! ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రూమ్‌కెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అయ్యి, ఇలా గోదావరి నది మీద బోట్ షికార్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. జస్ట్ ఓన్లీ బోట్ షికార్ కాదండి. ఆ ఒడ్డున శివాలయం ఉంటుంది. సో, ఆ శివాలయం చూడడానికి అని చెప్పి అందరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఆహ్, మేమైతే ఎవ్వరూ కూడా ముందు నుంచి ఒకరికొకరికి పరిచయం లేదండి. సో, ఈ యోగాంధ్ర ఈవెంట్స్ వల్ల మాత్రమే మేమందరం కూడా ఫ్రెండ్స్ అయ్యాము. అండ్ ఇక్కడ ఎట్లా అంటేనండి, మాకు బ్రదర్స్ దొరికారు. మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో, మేమందరం కూడా ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యి, ఈ ఈవెంట్స్ అన్నీ కూడా వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకు అంటే ఆహ్, మనకి ఇంటి పక్కన ఉన్న వాళ్ళు లేదంటే మన రిలేటివ్స్ మనకి కాంటాక్ట్ ఉంటారు. వాళ్ళ ప్రేమని గాని, మనం అభిమానాన్ని గాని మనం ఫీల్ అవ్వగలమండి. కానీ మనతో ఏ సంబంధం లేకుండా ఇలాంటి ఈవెంట్స్ ద్వారా మాత్రమే మనకి మీట్ అయ్యి, ఒక మంచి ఫ్యామిలీ మెంబర్ కింద ట్రీట్ చేస్తే ఎంత బావుంటుందో అనేది చాలా బావుంటుంది. అది ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుందండి. అండ్ ఇప్పుడు మా ఈ ఫ్యామిలీలో ఇద్దరు మిస్ అయ్యారు. సో, నేను వాళ్ళిద్దరిని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు డెఫినెట్‌గా ఈవెంట్‌కి వెళ్ళినప్పుడు పర్టిక్యులర్‌గా వీడియో తీసి చూపిస్తానండి. ఎందుకు వాళ్ళు మిస్ అయ్యారు అంటే, మాకు ఈవెంట్ అయ్యేటప్పటికి పది అయిందండి. సో, ఆ రోజు టిఫిన్స్ క్లోజ్ అయిపోయినాయి. సో, వాళ్ళు ఆహ్, హ్మ్, పట్టిసీమ దగ్గర పోలవరం ఉందంటే, సో, అక్కడికి వెళ్ళి టిఫిన్స్ తెద్దామని వెళ్ళారు. ఈలోపు మేము టెంపుల్‌కి వెళ్ళి వచ్చేసేయండి. మేము కూడా వస్తే ఇంకా లేట్ అయిపోతుంది. అందరికీ ఆకలేస్తుంది అని చెప్పి మేము టెంపుల్‌కి వెళ్ళాము. వాళ్ళు టెంపుల్‌కి మానేసి మా కోసం ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారండి. ఆహ్, వాళ్ళు తినేసి మాకు తీసుకొచ్చారు. అయితే మేము దర్శనానికి వెళ్ళి మళ్ళీ బ్యాక్ అవ్వడానికి రెండు అవర్స్ టైం పడుతుంది. ఎందుకు అంటే ఆహ్, నది ఒడ్డున దిగి ఇక్కడ నుంచి టెంపుల్‌కి వెళ్ళడానికే మోస్ట్‌లీ మాకు ఒక twenty to half an hour పట్టిందండి. ఎందుకంటే ఒక రెండు కిలోమీటర్స్ ఇసుక మీద నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ పదకొండు ముప్పై టైంలో ఎండ ఎలా ఉంటుంది, కింద ఇసుక ఆవిర్లు, చెమటలు, వామ్మో! నిజంగా అండి చాలా దారుణం అనిపించిందండి మాకైతే. ఇదిగోండి. సో, మోస్ట్‌లీ టెంపుల్ వ్యూ అయితే లోపల ఇలా ఉంటుంది. పట్టిసీమ వెళ్ళిన వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇక చూసారా? నాకు ఎక్కడికెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారండి. ఎప్పుడు ఫోటోసేనా, నువ్వు త్వరగా రావా అని చెప్పి నన్ను కామెంట్ చేస్తూనే ఉంటారు ఇలాంటి వాళ్ళు. అందుకే కామెంట్ చేసింది ఎవరు అంటే, నాకు చిన్నప్పటి నుంచి నాతో పాటు యోగా నేర్చుకున్న అతనండి. సో, నాకన్నా సీనియరే. బట్ నేను అన్నయ్య అని ఎప్పుడూ పిలవను. జస్ట్ నేమ్స్ పెట్టి పిలుచుకోవడం మాకు అలవాటు. అలానే పిలుచుకొని ఎప్పటినుంచో మేము యోగా ఈవెంట్ ఏదైనా ఉంది అంటే కలిసి చేసుకుంటూ ఉంటామండి. సో, ఇంకొకటి ఏంటి అంటే ఈ టెంపుల్‌లో ఆహ్, లోపలైతే సీసీ కెమెరాస్ ఉన్నాయి. సో, లోపల not allowed అన్నారు. దర్శనానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత బయట మజ్జిగ అయితే ఇచ్చారండి. సో, ఈ ఎండలో మజ్జిగ మనం ఎంత తాగినా వాటర్ గానీ, మజ్జిగ గానీ, కూల్ డ్రింక్స్ కానీ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాయి. సో, నేనైతే ఒక రాంగానే రెండు గ్లాసెస్ ఆఫ్ మజ్జిగ అయితే లాగించేశానండి. ఇందాక అన్నాను కదా! ఇసుక దిన్నెల మీద నడుచుకుంటూ వెళ్ళామని. ఇదిగోండి ఇదేనండి ఆ ఇసుక దిబ్బలు. ఇక వచ్చేటప్పుడైతే ఆహ్, టెంపుల్‌కి వెళ్ళేటప్పుడు ఆహ్, నీరసంగా వెళ్ళాను. బట్ వచ్చేటప్పుడు ఏంటంటే ఎందుకో తెలీదండి. ఆ దేవుడిని చూడగానే ఆ ఫీల్.